కష్టకాలంలో మీకు అనుకోకుంటే ఏదో గాలి రూపంలో మీకు అధికారం వచ్చింది. సినిపోయిన బట్టలు, ఊసిపోయే చెప్పులతో 10 ఏళ్ళు మీరు ఏదో బతికిలు మీ పార్టీలా. మా కడియం శ్రీహరి లాంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చిన తర్వాత మాకే గతి పట్టిందో, మేము ఎట్లయితే పునాది రాళ్ళమైనమో మీరు కూడా పునాది రాళ్ళు అవుతారు ఈ జిల్లాలో. కడియం శ్రీహరి గెలిస్తే, కడియం శ్రీహరి కానీ ఆయన బిడ్డ కానీ గెలిస్తే మీరు కూడా పునాది రాళ్ళు అవుతారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ లో ఉన్నవాళ్ళు, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నాయకత్వ పార్టీ ఎదుగుదల అనేది నాయకుడి గుణాన్ని బట్టి ఉంటది. నాయకుడు అంటే తండ్రి పాత్ర, తల్లి పాత్ర పోషించాలి. జెండా మోసిన కార్యకర్తలు పునాది రాళ్ళంటావా? కాంగ్రెస్ పార్టీలో కొంత చైతన్యవంత అయినా వరంగల్ 3-4 రోజులు బట్టి బ్రహ్మాండంగా ఊళ్ళ కష్టకాలంలో మీకు అనుకోకుంటే ఏదో గాలి రూపంలో మీకు అధికారం వచ్చింది. సినిపోయిన బట్టలు, ఊసిపోయే చెప్పులతో 10 ఏళ్ళు మీరు ఏదో బతికిలు మీ పార్టీలా. మా కడియం శ్రీహరి లాంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చిన తర్వాత మాకే గతి పట్టిందో, మేము ఎట్లయితే పునాది రాళ్ళమైనమో మీరు కూడా పునాది రాళ్ళు అవుతారు ఈ జిల్లాలో. కడియం శ్రీహరి గెలిస్తే, కడియం శ్రీహరి కానీ ఆయన బిడ్డ కానీ గెలిస్తే మీరు కూడా పునాది రాళ్ళు అవుతారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ లో ఉన్నవాళ్ళు, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నాయకత్వ పార్టీ ఎదుగుదల అనేది నాయకుడి గుణాన్ని బట్టి ఉంటది. నాయకుడు అంటే తండ్రి పాత్ర, తల్లి పాత్ర పోషించాలి. జెండా మోసిన కార్యకర్తలు పునాది రాళ్ళంటావా? కాంగ్రెస్ పార్టీలో కొంత చైతన్యవంత అయినా వరంగల్ 3-4 రోజులు బట్టి బ్రహ్మాండంగా ఊళ్ళ.